తమిళనాడులో తంజావూరుకు దగ్గరలో ఉన్న తిరువయ్యూరులో త్యాగరాజస్వామి నూట అరవై తొమ్మిదవ ఆరాధనోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కావేరీ నది ఒడ్డున త్యాగరాజ స్వామివారి సమాధి వద్ద జరుగుతున్న ఈ కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి సుప్రసిద్ధ కర్ణాటక సంగీత విద్వాంసులు, సంగీత విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని త్యాగరాజ పంచరత్న కీర్తనలు గానం చేస్తున్నారు. కర్ణాటక సంగీత ప్రపంచంలో త్రిమూర్తులుగా ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి, త్యాగరాజస్వామి ఖ్యాతి పొందగా ఒక్క త్యాగరాజస్వామికి మాత్రమే ఇలాంటి అరుదైన గౌరవం దక్కింది.